అతి
అర్జెంటీనాలోని దట్టమైన అడవుల్లో ఉన్నాము అన్నట్టు.
ఇక్కడ జంతువులు నివసిస్తూ ఉంటాయి. వాటి రాజ్యంలోకి మనం వచ్చాము. ఎటు నుంచి ఏదో వస్తుందో కానీ భయంగా ఉంది. భయం భయంగా సాగుతుంది మా జర్నీ.
ఓ అటు చూడు, ఇది చాలా వింతగా ఉంది.
వావ్,
అవును, నేను ఇప్పుడే చూస్తున్నాను దాన్ని కొత్తగా.
నేను ఇది ఇప్పుడే చూస్తున్నాను. కానీ ఇది చాలా థ్రిల్లింగ్గా ఉంది ఈ పోవడం, జర్నీ చేయడం. ఒక పులి అయినా కనపడుద్దని చూస్తున్నాం కానీ ఒక పులి కూడా కనిపించట్లేదు. ఇది నల్లమల్ల ఫారెస్ట్. అందరూ ప్రాణభయంతో చాలా వేగంగా వెళ్ళిపోతున్నారు. అందులో నాగరాజు కూడా ఉన్నాడు. అటేపు డోర్ లాక్ పెట్టడం వల్ల ఎందుకు లాక్ పెట్టావు నన్ను అడిగాడు.
చూడటానికి ధైర్యంగా కనపడుతున్నాడు కానీ వణుక్కుంటే తోలుతున్నాడు అబ్బా.
చాలా భయంతో నడుపుతున్నాడు వాహనాన్ని. ఇక్కడ ఒక పులి ఉందని బోర్డులు కనిపిస్తున్నాయి. వీళ్ళు చూస్తేనే మాకు భయం పుడుతుంది. వీళ్ళు ఎలా పోతున్నారో అర్థం కావట్లేదు. బైక్ మీద పోయేవాళ్ళు, కారు వాళ్ళకి చాలా భయంగా ఉన్నట్టుంది, స్పీడ్గా వెళ్ళిపోతున్నారు. యేసుక్రీస్తు రక్షకుడు ఎప్పుడు రాశారో కానీ బాగా రాశారు. కానీ ఇక్కడ గాలి స్వచ్ఛంగా ఉంది, చాలా ప్రశాంతమైన వాతావరణం. మన సిటీలో ఎలాంటి గాలి మనకు దొరకదు. ఇక్కడ ఎలుగుబంట్లు కూడా ఉంటాయని చెప్పి బోర్డు పెట్టారు. ఏందిరా ఎక్కట్లేదా? బండి కూడా ఎక్కలేకపోతుంది. హైటు చాలా ఎక్కువగా ఉంది. ఘాటీలు
టైర్లు వాసన వస్తున్నాయి పోయి.
ఇంత హైటు ఇంత ఘాటీలు ఉన్నాయి ఏంటో. రోడ్లు వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసి ఉంటే బాగుండు. ఈ అడవిలో ఎటు నుంచి ఏది వస్తుంది అనేది కొంచెం మాకు భయం భయంగా ఉంది.
వాటర్
ఈ భయానికి వాటర్ అయినట్టుంది నాగరాజుకి.
పాపం భయంతో గొంతెండిపోయింది.
నీ దాహాన్ని తీర్చుకో.
ఆనందాన్ని ఎవరు కోరుకోరు.
ఘాటీలు మాత్రం చాలా డేంజర్గా ఉన్నాయి. ఈ రోడ్లు వేసేటప్పుడు అంత కష్టపడి ఉంటారో. వర్షం పడుతుందా నాకు ఇక్కడ? వర్షం పడింది కదా బాగా. 30 speed limit.
చాలా భయంకరంగా దట్టమైన అరణ్యాల్లో ఉన్నాం మేము. ఇది పురాతనమైన, చాలా ప్రమాదకరంగా, మామూలుగా లేదు ఘాటి. ఇక్కడ ఫోన్ సిగ్నల్స్ కూడా లేవు.
అరే ఒక టైర్లకి వెళ్ళి చూడండి, వెనకాల టైర్లకి వెళ్ళి,
టైర్లు చాలా వేడిగా అయిపోయాయి, మంచిగానే ఉన్నాయి.
వెనకాల టైర్ లాస్ట్
బండి మాత్రం చాలా అరుస్తుంది, ఎక్కలేకపోతే ఎక్కడం ఆయన ఎక్కడ అంటుంది. పులి పులి ఏంటది? అక్కడేదో జరిగింది, అక్కడేదో జరిగింది.
ట్యాంకర్ కటింగ్ చాలా.
క్లచ్ ప్లేట్లు అరిచేస్తున్నాయి, పోలేకపోతున్నాయి. ఘాటీలు ఆగడం వల్ల చాలా ఘాటీలు చాలా వామ్మో. పోయితారా? కొంచెం వెనక్కి రాని సరిపోద్ది, సరిపోద్ది నాకు. ఇక్కడ లారీలు చాలా డేంజర్గా ఉన్నాయి, టైర్లు కాలిన వాసన వస్తుంది. రాళ్ళు తొక్కి మాకు నాగా, రాళ్ళు తొక్కి మాకు అంటున్నా. టైర్లు అరుస్తున్నాయి నాగా, కాలిపోతున్నాయి.
కోతి పాపం ఒంటరిగా ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు దీనికి. మరి చూస్తుంది మాకు వెళ్ళి భయంకరంగా చూస్తుంది, ఏమన్నా పెడతారన్నట్టు చూస్తుంది అది. ఇక్కడ జర్నీ చేయాలంటే కొంచెం ధైర్యం చాలా కావాలి. కోతులు ఆహారం కోసం వెయిట్ చేస్తున్నాయి. ఇక్కడ జర్నీ చేయాలంటే సీనియర్ అయ్యి ఉండాలి. ఇక్కడ జామ్ అయినట్టుంది, ఎక్కడ ఆపా? రైట్గా ఉండు తగులుతాయి.
సైడ్ చూడరా ఒకసారి.